ఆ మూటలు చూడు నాగరాజు.
కృష్ణానది కరకట్టపై దస్త్రాలను తగులబెట్టిన అంశంలో పూర్తిస్థాయి విచారణకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అసలేం జరిగింది ఈ ఘటనలో అంటే, బుధవారం రాత్రి సుమారు 9 గంటల సమయంలో ఇక్కడ కనిపిస్తున్న ఇన్నోవా కారులో కొందరు వ్యక్తులు కరకట్టపైకి వచ్చారు. ఈ వాహనంపై ప్రభుత్వ వాహనం అనే స్టిక్కర్ కూడా ఉంది. వీరు పెనమలూరు మండలం పెదపులిపాక సమీపంలోని శ్రీనగర్ కాలనీ వద్ద కారు నిలిపి అందులో ఉన్న బస్తాలోని దస్త్రాలను కరకట్టపై తగలబెట్టడం మొదలుపెట్టారు. దస్త్రాలపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కాలుష్య నియంత్రణ మండలి మాజీ చైర్మన్ సమీర్ శర్మ చిత్రాలు ఉండటాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. అనంతరం ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు ఈ కేసుపై ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.
అవి కాదు, వెనకన్నీ కాలిపోయింది.
ఆ, చూసావా? ఓకే. ఆ మూటలు చూడు నాగరాజు.
అతని ఫోన్లో కూడా పద్దా కాల్స్ వస్తున్నాయి, కాల్ చేశారా కాల్ చేశారా.
హార్డ్ డిస్క్
ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్.
హార్డ్ డిస్క్
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు అవుట్ సోర్సింగ్?
ఆయన డ్రింకింగ్, ఈయన కూడా డ్రింకింగ్ లో ఉన్నాడు.
Kundeti Nagaraju outsourcing employee, pollution control బోర్డులో చేస్తున్నాడు.
డ్రైవర్ గా.
Planning department అన్న. Planning department.
ఏం చేస్తుంటారు మీరు?
ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఈ కాగితాలు ఈ ఎక్కడ పెడతారు? Cabinet meeting.
మొత్తం నన్ను క్లారిటీ అయ్యారు.
దొరికింది కారు.
ఇటు వెళ్ళిందంట కొత్త అంతని మీదగా
ఉమ్, ఉమ్.
చెక్ పోస్ట్ వెళ్ళింది కొత్త అంతనికి వెళ్ళాను,
సరే సరే,
కొత్త అంతనికి.
ఓకే. నా ఉన్నా
కొంచెం చేసుకుంటారు పోలీసులు.
ఫోటో కొంచెం ఒకసారి.
ఏముంది?
అన్నా ఇగో
చూడు
ఇటురా, ఇటు వచ్చి
ఏమున్నాయి? ఎమ్మెల్యే గారు చూస్తున్నట్టు తీ బొబ్బులు.
చేస్తున్నానన్నా.
అండి పెద్దిరెడ్డి ఫోటో పట్టుకుని ఉండండి ఒకటి. అదిగో అది అవి కొట్టు బబ్బులు.
ఇంకేస్తున్నాడు నేను లైవ్.
ఒకసారి చూడండి అండి.
అది కాలేదు, ఇది పేపర్లేనా సార్? ఆ పెద్దిరెడ్డి చూపించండి, పెద్దిరెడ్డిది.
అది అది నవరత్నాలు అది పట్టుకోండి. ఫోటోలు తీస్తున్నావా?
తీసుకోండి,
తీయ్యా మధు, నాకు పంపించు.
నేను పెడతాను.
సార్ వీడియో కూడా మాట్లాడతారా? ఇది సోషల్ మీడియా తీసావా?
తీసాను, లైవ్ తీస్తున్నాను అండ్ లైవ్ రన్ అయింది. ఇది రెండు తీసాను.
సార్తో మాట్లాడారు.
చెయ్యొద్దు అన్నా, నీ మీద చేయకూడదు.
అన్నా, నీ మీద మళ్ళీ వెళ్ళిపోతారు.
కార్లు అట్ట
వదలు వదలదు, ఇంకా ఎక్కడ వదులుతాడు?
వెళ్ళామన్నా.
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
పొల్యూషన్ బోర్డు చైర్మన్ గా మా సార్ ఉంటాడు, సమీర్ శర్మ.
ఎవరైనా? సమీర్ శర్మ.
బాబు డ్రైవర్ నాగరాజు అంటే ఎవరు?
ఆయన మాడుతున్నారు.
ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, రమ్మను.
అయిపోయారు. రిజైన్ అయిపోయిన తర్వాత ఆయనకి పంపించాల్సిన పంపించేశారు.
ఎవరు రిజైన్ అయిపోయింది?
సమీర్ శర్మ సార్ రిజైన్ చేశారు.
అది కాదు, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఇందాక సదరు చెప్పాము.
దిగిపోయినప్పుడు.